మా వారైన VADLURI SRINIVAS గారు అంటే తన ప్రేమ ఎంతనో అంత ఖచ్చితత్వం అట్లనే ఉంటుంది. తన పనితీరు కానీ, తన ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడ చూసినా తను ఎంత ఖచ్చితంగా మాట్లాడుతారో అంత ప్రేమ చూపిస్తారు అందరి పట్ల, కుటుంబంలో కానీ బయట వ్యక్తులలో కానీ స్టూడెంట్స్తో కానీ అందరి పట్ల ప్రేమ, అందరి పట్ల ఆప్యాయత చూపిస్తారు. తన మోటివేషన్తో ఎంతో ముందుకు పోయిండ్రు. ఉన్నత పదవులలో ఉన్నప్పుడు వాళ్ళందరూ గుర్తు చేస్తుంటారు సార్ని. అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అయితే గౌరవిస్తుంటారో వాళ్ళని తనని, అది ఎప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా గర్వంగా అనిపిస్తుంది నాకు. తన ఆప్యాయత, నా పట్ల కూడా తన శ్రద్ధ, ప్రతి విషయంలో కూడా చాలా శ్రద్ధ, ఇంట్లో కానీ వాళ్ళ చదువుల విషయంలో కానీ, పిల్లలు, మనవలు, కోడళ్ళను కూడా కూతురులాగానే చూస్తారు. ఇంట్లో ఏ చిన్నది ప్రాబ్లం వచ్చినా తను బాగా యాంగ్జైటీగా ఫీల్ అవుతారు. ఏదైనా అయింది ఏంటంటే అందరికంటే ముందు తనే ఉంటారు. ఇంట్లో ఏ విషయంలోనైనా, అమ్మ వాళ్ళ ఇంట్లో విషయంలో అయినా, అత్తగారి ఇంట్లో విషయంలో అయినా, అన్నదమ్ములతోనైనా అందరితోనూ ప్రేమ, ఆప్యాయత. కాకపోతే కొంత ఖచ్చితంగా మాట్లాడడం మాత్రం ఉంటుంది. కొందరు ఆ విషయంలో కొంత హర్ట్ అవుతారేమో, కానీ తర్వాత అంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తారు. అది బాగా సంతోషాన్ని ఇస్తుంది మాకు, మా కుటుంబం.